లివర్ సమస్యలు ఎక్కువగా మద్యం ప్రియులకో లేదా ఎక్కువ ఆహారం తీసుకునే వాళ్ళకే వస్తుందనే అపోహ చాలా మందిలో ఉంటుంది. కానీ ఎక్కువ సమయం కూర్చున్నా సరే లివర్ సమస్యలు వస్తాయని తాజాగా హైదరాబాద్కు చెందిన శాస్త్రవేత్తలు గుర్తించారు. గంటల పాటు కదలకుండా కూర్చుంటే చాలా ప్రమాదమని హెచ్చరిస్తున్నారు. ఇలాంటి సమస్యలు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఫేస్ చేస్తున్నారని వైద్యులు వెల్లడిస్తున్నారు. తమకు వచ్చే కేసులు ఎక్కువ ఇలాంటివే ఉంటాయని అంటున్నారు. వారికి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా ఫ్యాటీ లివర్తో ఇబ్బంది పడుతున్నారని వివరిస్తున్నారు. గంటల పాటు కదలకుండా కూర్చుంటే ఊబకాయం లాంటి సమస్యలు వస్తాయని ఇప్పటి వరకు తెలుసు. కానీ ఇప్పుడు కొత్తగా మరో వ్యాధి ఈ జాబితాలో చేరిపోయింది. రాయిలా కూర్చుని పనిచేసే వాళ్లను fatty liver కబలించబోతోందని హెచ్చరిస్తున్నారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిశోధకులు. ఏదో ఒకటి రెండు కేసు ఆధారంగా వీళ్ళు ఈ అంచనాకు రాలేదు. ఏడాది పాటు వివిధ వ్యక్తులపై అధ్యయనం చేసి తేల్చిన కఠోర వాస్తవం. Hyderabad Central University School of Medical Sciences ప్రొఫెసర్లు Kalyankar Mahadev, C T Anitha, research scholars Bharam Bhargava, Nandita Pramod ఈ fatty liver పై అధ్యయనం చేశారు. వీళ్లకు Asian Institute of Gastroenterology senior hepatologist doctor P N Rao help చేశారు. ఈ అధ్యయనానికి కేంద్రం నిధులు కూడా సమకూర్చింది. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఏడు వందల యాభై ఎనిమిది మందిపై స్టడీ చేశారు. వీళ్ళకి నాలుగు దఫాలుగా మూడు రకాల వైద్య పరీక్షలు చేశారు. ఇందులో ఎనభై నాలుగు శాతం మంది IT ఉద్యోగుల్లో సమస్యలు గుర్తించారు. వారిలో metabolic dysfunction associated fatty liver disease అంటే fatty liver బాధపడుతున్నట్లు తేల్చారు. ఇలాంటి సర్వేనే రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీలోని ఎయిమ్స్ పరిశోధకులు చేశారు. అప్పుడు ఇలాంటి fatty liver బాధపడుతున్న వాళ్ళు ముప్పై ఎనిమిది శాతం మందే ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యాధి లక్షణాలు ఉన్న వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. దీనికి కారణం ఎక్కువసేపు కూర్చొని ఉండటమే అంటున్నారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిశోధకులు. సాధారణంగా కాలేయంలో కొవ్వు ఉండదు, కానీ ఆల్కహాల్ తాగటం లేదా లిమిట్లెస్గా ఆహారం తీసుకోవటంతో కొవ్వు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కొవ్వు ఐదు శాతానికి మించి చేరితే fatty liver చెబుతారు. ఎక్కువసేపు కూర్చొని పని చేయటంతో పాటు షుగర్తో కూడిన కూల్ డ్రింకులు, సోడాలు తాగటం, జంక్ ఫుడ్ తినటం, వ్యాయామం చేయకపోవటం, ఒత్తిడి, అస్తవ్యస్త పనివేళల కారణంగా fatty liver సమస్య ఎక్కువ అవుతుందని అంటున్నారు. దీనివల్ల లివర్ సిరోసిస్, క్యాన్సర్ వంటి తీవ్రమైన కాలేయ వ్యాధులు వస్తాయట. ఇప్పుడు జరిగిన సర్వేలో డెబ్బై ఒక్క శాతం మంది ఊబకాయంతో, ముప్పై నాలుగు శాతం మంది జీవక్రియ సమస్యలతో బాధపడుతున్నట్లు తేలింది. వీటి కారణంగానే fatty liver, ఊబకాయం, మధుమేహం, హై బీపీ వంటి రోగాలు వస్తాయి. fatty liver వ్యాధి బారిన పడకుండా ఉండాలి అంటే ఇలాంటి డెస్క్ జాబులు చేసేవాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఎక్కువసేపు కూర్చుని పని చేయాల్సి వచ్చినప్పుడు గంటకోసారి ఐదు నిమిషాల బ్రేక్ తీసుకోవాలని చెబుతున్నారు. స్టాండింగ్ డెస్క్ అంటే నిలబడి పని చేయటం కూడా మంచిదని సూచిస్తున్నారు. జంక్ ఫుడ్కి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. కూల్ డ్రింక్లు, సోడాలు వంటి జోలికి వెళ్ళకపోవటమే మరీ మంచిది. తగినంత నిద్రపోవాలని సూచిస్తున్నారు. చాలామంది రోజు వ్యాయామం చేసినా కూర్చొని లేవటం లేదు. ఇది కూడా ప్రమాదమని హెచ్చరిస్తున్నారు. ఎంత టైం ఎక్సర్సైజ్ చేసినా గంటకు ఐదు నిమిషాలు రిలాక్స్ అవ్వాలని సజెస్ట్ చేస్తున్నారు. వీటితో పాటు రెగ్యులర్గా హెల్త్ పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.